రెండు సంవత్సరాల నుంచి ఉద్యోగం లేదు ఇప్పటివరకు ఇంట్లో దాని గురించి కూడా లైఫ్ లో ఇంకే పని కాదు ఐదు రూపాయల బాదం పాల్లో నాలుగు పప్పులు వస్తాయినా అంతే కదా బావా నా దాంట్లో చూడు మూడే ఉన్నాయి కొంచెం డబ్బులు ఒక నెల రోజుల్లో సెట్ చేసి ఇచ్చేస్తా నా మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి బావా నీకు నీకు విషయం చెప్పనా నా దగ్గర బాదం పాలు కూడా డబ్బులు లేవు

ఎందుకు చెప్తున్నానంటే ఆ అమ్మాయి ఉద్యోగంలో జాయిన్ అయినప్పుడు కలిసాడు అప్పుడు చెప్పాను యాభై వేలు అరేంజ్ చేసుకోవయ్యా నీ ఉద్యోగం నీకు వచ్చేటట్టు చేస్తానని రెండు సంవత్సరాల నుంచి చెప్తున్నాను ధర్మరాజు గారు ఒప్పుకోరు సార్ ధర్మరాజ్ దగ్గర పాపం బాదం పాలు కూడా డబ్బు లేవు సార్ మీరేమో నేను తప్ప చెప్పాలి సార్ నాకేమో మిగిలిపోతుంది అనుకున్నావా ఏమి పోలీసు వాళ్ళకి ఇవ్వాలి ఆడిటర్కి ఫుడ్ ఇన్స్పెక్టర్ కి ఎవిడెన్స్ రూమ్ ఇన్ఛార్జ్ కి వీళ్ళందరికీ ఒక పది వేలు కూడా మిగలదు బాబు నీతో పనిచేసిన వాళ్ళంతా డబ్బులు ఇచ్చి మళ్ళీ ఉద్యోగంలో చేరిపోయారు అయినా నీకెందుకు అర్థం కావట్లేదో నాకు అర్థం కావట్లేదు నీకేమైనా అర్థమైందా అయింది సార్ ఏమైంది లంచం తీసుకున్నాడేమో అని అనుమానంతో జాబ్ పోయింది ఇప్పుడు అదే లంచం ఇస్తే గానీ మళ్ళీ అడిగా జాబ్ రాదు డబ్బులు లేవు గాని కొవ్వు మాత్రం ఎక్కువే ఉంది సన్న ఉద్యోగం ఈ సంవత్సరంలో ఇప్పటికి ముగ్గురు ప్రధానమంత్రులు మారారు వాళ్ళు ఉద్యోగాలకే దిక్కులేదు నీదెంత బా ఏంటి వా ఎప్పుడు లేదు కొద్దిగా డబ్బులు అడిగా ఆయన ఇప్పుడు అంత అర్జెంట్ గా డబ్బులు ఎందుకు నీకు బా

అది వయసుకు అర్థంగా నా మనసుకు తెలుసు ఇచ్చాను సరే ఇంకో ఐడియా ఉంది పద బావ దారిలో చెప్తాను మంచి ఐడియానే పద కొట్టు అదే త్వరగా చెప్పండి రా నాకు ఉంది నాకు కొంచెం డబ్బులు కావాలరా వన్ మంత్ లో తిరిగి ఇచ్చేస్తా ఎంత ఫైవ్ హండ్రెడ్ అంతేనా దానికి ఎందుకు అంత ఆలోచిస్తావు నాని ఏడు పడ్డారా నేను నేను కారణం అడిగానా నీకు మరీ మామాడు ఎక్కువరా అరే నా దగ్గర ఎంత క్యాష్ లేదు ఓ పని చేయండి ఇంటికి వెళ్ళి పద్దు దగ్గర తీసుకోండి నేను ఫోన్ చేసి చెప్తా ఏ పద్దు లాస్ట్ టైం అంత పెద్ద కూడా జరిగింది వద్దురా అప్పుడు అంటే మన గురించి తెలియదు ఏదో అనేసింది నువ్వే మనసులో పెట్టుకో నువ్వు వెళ్ళాడు నేను చెప్తా లేరే పోనీ ఓ పని చేద్దాం రేపు నీ దగ్గరే తీసుకుంటా ఇవాళ నేను క్యాంప్కి వెళ్తున్నాను రా ఎల్లుండి వచ్చి తీసుకో బ్యాంక్లో ఏ ఎల్లుండొద్దు ఏమద్దు నువ్వు ఇప్పుడే ఫోన్ చేసి చెప్పు మెయిల్ తీసుకుంటావు నువ్వు రారా రే నువ్వు క్యాంప్ నుంచి రాగానే మనం పాడుకోవచ్చు పదరా బాయ్ మళ్ళీ పొద్దున్న అడగల లోపలికి వెళ్ళి అంత ధైర్యంగా పొద్దున్న డబ్బులు ఎవరు అడుగుతారా ఏంటి అందరూ నన్ను చూస్తున్నారు నేను సచ్చినా అది కాదురా ఏంట్రా అందరు కలిపి నన్ను ఇరికిస్తున్నారో ఏ ముహూర్తం పొద్దున్న పేరు పెట్టిరో దానికి ప్రతి దానికి లెక్క ఉంటది లాస్ట్ టైం ఏం పెంట సరిపోదా సేమ్ ఇలాగే అనిల్ అనిల్గా ఊరెళ్ళా డబ్బుల కోసం మనం కొంచెం పాజిటివ్గా సరే నేనే అడుగుతాను కానీ మీరు కూడా నాతో పాటు రావాలి ఈ రోజు నీ టైం బాగున్నట్టుంది ఏం అనుకుండా నీ డబ్బులు చేసేటట్టుంది అవును బాగుందా నీకు నేను అడిగితే డబ్బులు ఉంటావు కానీ తాగడానికి తిరగడానికి ఫ్రెండ్స్ కి ఇవ్వడానికి మాత్రం ఎప్పుడు డబ్బులు ఉంటాయి ఎక్కడ పెట్టావు ఇక్కడ కనిపించట్లేదు అయినా ఇప్పటికే వాళ్ళు పదివేలు దాకా అప్పు ఉన్నారు ఆ రాజేష్ అయితే ఐదు వేల ఐదు వందలు మళ్ళీ ఇప్పుడు ఇంకో ఐదు వందలా అయినా ఇది ఏమైనా బ్యాంక్ అనుకున్నారా ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి డబ్బులు తీసుకుని వెళ్ళడానికి ఆఖరికి బ్యాంక్ కి కూడా ఒక టైమ్ పాడు ఉంటుంది వినిపిస్తే వినిపిస్తుంది నాకేమైనా భయమా మొన్న ఇంత గడ్డి పెట్టినా సిక్కు లేకుండా మళ్ళీ డబ్బులు అడగడానికి వచ్చేసారు ఇప్పుడు నేనంటే తప్పు వచ్చేసిందా డబ్బులు దొరికాయి సరే మళ్ళీ మాట్లాడతాను ఐదు వేల ఐదు వందలు అంటది ఏంట్రా ఐదు వేలేగా అంటే నా ఫిల్లికి చదివించిన ఐదు వందలు కూడా లెక్క పెట్టేసి ఉంటుందా సరే ఎవరెవరు చెబుతా ఎంత బయట బయట ఈ నైటికి నీ కష్టాలు తీరిపోయినాయి బా దీంతో కొట్ట రమ్ము అరపేట సిగరెట్లు వస్తాయి ఈ నైటికి తాగి మర్చిపో గారు ఎక్కడున్నావురా సాయంత్రం నుంచి నీ కోసం వెతకని చోటే లేదు ఇరా నువ్వు ఆ విషయం నేను పొద్దుట బాదం పప్పులు లెక్కేటప్పుడే చెప్పాను గానీ మ్యాటర్ ఏంటో చెప్పండి హైదరాబాద్ క్లబ్ వర్సెస్ న్యూజిలాండ్ చారిటీ మ్యాచ్ ఒకటి ఉందని చెప్పాను కదా మనం టీ తాగుతూ నేను మాట్లాడుకున్నా హైదరాబాద్ క్లబ్ టీమ్ లో ఒక బ్యాట్స్మెన్ స్పాట్ వేకంట్ ఉంది మాట్లాడేసా ఏమాట్లాడే సార్ చాలా కష్టమైంది చారిటీ మ్యాచ్ అవ్వడం వల్ల ఒప్పుకున్నారు గాని లేదంటే కుదిరేది కాదు సార్ మీరు ఏం చేస్తున్నారు నాకు ఏ అర్థం కావట్లేదు ఆర్ ప్లేయింగ్ టుమారో ఆ మ్యాచ్ రే బోర్డు మెంబర్స్ అందరూ చూస్తారు నీ ఆట ఒక్కసారి మళ్ళీ చూసారంటే ఎలాగో ఒకలాగా అసిస్టెంట్ కోచ్ పొజిషన్ నీకే ఇస్తారు ఆ తర్వాత పని హ్యాపీగా ఒక్క నిమిషం మీరంటే నాకు చాలా గౌరవం నాకు ఇంత చాలా చెప్తున్నావా ఏం వద్దనుకుంటున్నావో అర్థమవుతోందా ఇప్పుడు మళ్ళీ వెనక్కి ఎదురు నాకు ఇష్టం లేదు సార్ నా మాట వినో నీకు ఇదే కరెక్ట్రా నాకింత వయసు వచ్చినా ఇంకా అసిస్టెంట్ కోచ్గానే ఉండిపోయాను కానీ నీకున్న టాలెంట్కి క్లబ్బులో కోచ్ అయ్యే ఛాన్స్ కూడా ఇక్కడ మ్యాటర్ అంతా నాకు అర్థమైంది నేను ఆడతాను ఏంటా నువ్వు నా దగ్గర ఒక ఐడియా ఉంది మూర్తిగారి దగ్గర గ్యారంటీగా ఉంటాయి అడుగు భద్ర బాగా ఏం పర్లేదు ఇందాక పొద్దు దగ్గర జరిగిందనికంటే పెద్ద సినిమా జరుగుద్దా ఎల్లో ఆరు వందలు అడుగు ఆరు వందలు దేనికి కదా రేపు ఆ గేమ్ ఆడటానికి నీకన్నా పెద్ద కారణం ఎవరి దగ్గర లేదురా అందరూ ఇలాంటి మ్యాచ్లు వెయ్యి రూపాయల మ్యాచ్ ఫీ కోసం ఆడేవాళ్ళు తప్ప ఒక్కరు కూడా గేమ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నవాడే లేడు అంతేరా నేను చెప్తే ఒప్పుకోలేదు కానీ ఈ సన్నా చెప్తే ఒప్పుకుంటావా అది నువ్వు ఇంటికెళ్ళి కిట్టు పట్టుకునే గ్రౌండ్కి వచ్చాయి సరే నేను డ్రెస్ మార్చుకుని వచ్చేస్తాను ఒక టూ అవర్స్ ప్రాక్టీస్ చేద్దాం నువ్వు ఎక్కువ ఆలోచించుకహ రేపు మ్యాచ్ దూరదర్శనం ఏమి రాదు అలా వెళ్ళి స్క్వేర్ కట్ ఒక ఆర్డర్ డ్రైవ్ కొట్టి వేయి పట్టుకుని వచ్చేద్దాం ఐదు వందలు నీకు ఐదు వందలు మాకు నువ్వు తొందరగా వచ్చే మీ గ్రౌండ్ దగ్గర వెయిట్ చేస్తాం